శ్రీ గురుభ్యో నమః. మలినం లేని అద్దంలో మాత్రమే మన యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనపడుతుంది. మలినభూయిష్టమైనటువంటి అద్దంలో మన ప్రతిబింబం ఏ విధంగా కనపడదో, ఆత్మశుద్ధి లేనటువంటి, మనశ్శుద్ధి లేనటువంటి ఆ మనస్సులో భగవంతుని యొక్క అనుగ్రహము అనేది ప్రతిబింబించదు. భగవంతుని యొక్క అనుగ్రహం మనలో ప్రతిబింబించాలి అంటే అందుకు తగినటువంటి శుద్ధత, స్వచ్ఛత అనేది మనలో ఉండాలి. ఆ స్వచ్ఛతను పొందాలి అంటే ఎనిమిది మెట్లు అనేవి మనకు సూచించబడ్డాయి. అవే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధులు అని చెప్పడం జరిగింది. ఇవి ఎనిమిది మెట్లు భగవంతుని చేరుకోవడానికి. ఈ ఎనిమిది మెట్లు మనం ఒకదాన్ని ఒకటి జాగ్రత్తగా ఎత్తితే ఎనిమిదవదైనటువంటి సమాధి స్థితిలో భగవంతునితో ఐక్యమైపోతాం. అందులో బేసిక్ రూల్స్, మినిమం క్వాలిఫికేషన్స్ అంటారు కదా, ఒక పది నియమాలు ఉన్నాయి. పది నియమాలను కనీసం పాటిస్తేనే భగవంతుని అనుగ్రహం పొందగలుగుతాం. బేసిక్ రూల్స్ అన్నమాట. ఏదైనా ఒక పని చేయాలంటే మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి అంటారు కదా, చిన్న చిన్న పోస్టులకు కూడా. అలాగే భగవంతుని అనుగ్రహం పొందాలన్నా కూడా ఒక పది కనీసమైనటువంటి సూచనలు, సూత్రాలు పాటించాలి, నియమాలు పాటించాలి. వాటిని yama niyamalu అంటారు. ఐదు యమములు, ఐదు నియమములు. యమములు అంటే సమాజంతో మనం ప్రవర్తించే విధానము, నియమములు అంటే మనతో మనం ప్రవర్తించేటువంటి విధానం. అవి ఏమిటి, అవి ఎలా ఆచరించాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందు యమములు అంటే ఏమిటో తెలుసుకుందాం. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఈ ఐదు కూడా యమములు అని చెప్పబడుతున్నాయి. అహింస, సర్వజీవుల యందు కూడా ప్రేమపూర్వకమైనటువంటి భావన కలిగి ఉండాలి. అంటే ప్రయత్నపూర్వకంగా ఒక జీవిని హింసించకుండా ఉండకూడదు. సరే, మనం నడుస్తున్నప్పుడు మనం జీవించేటువంటి సరళిలో కొన్ని జీవులు చనిపోతూ ఉంటాయి, అది సహజం. కానీ మనం ప్రయత్నపూర్వకంగా ఒక జీవిని క్రూరంగా కావాలని హింసించేటువంటి ప్రయత్నం చేయకూడదు. అలా చేయకుండా ఉండడం కూడా అహింస కిందకి వస్తుంది. సన్యాసులైన వారు అందుకే ఆ చాతుర్మాస్య వ్రతం చేసి ఆ వర్షాకాలంలో అనేక జీవులు గూళ్ళ నుంచి బయటికి వస్తాయి. కాబట్టి వారు నడిస్తే ఆ కాలు కింద పడి కొన్ని జీవులు మరణిస్తాయి. కాబట్టి అందుకే వారు ఒకే దగ్గర ఉండి సన్ చాతుర్మాస్య వ్రతం చేస్తారు. అంతటి స్థాయిలో మనం ఉండకపోయినా మన నిత్యకృత్యాలు చేసుకుంటూ ప్రయత్నపూర్వకంగా ఎదుటి మనిషిని, ఎదుటి జీవిని అహింస హింస పెట్టకుండా ఉండాలి. క్రో క్రౌర్యంతో ఎదుటి మనిషిని తులనాడుతూ భగవంతుణ్ణి ఎన్ని పూజలు చేసినా కూడా అవి వ్యర్థమే అంటూ ఉన్నది మనకు యోగశాస్త్రము. రెండవది సత్యము. మనసా వాచా కర్మణ సత్యమునే ఉండాలి. సత్యమే భగవంతుని యొక్క స్వరూపము. మీరు భలే ఉన్నారండి చెప్పొచ్చినారు, ఇప్పుడు సత్యం అనుకుంటూ కూర్చుంటే జీవితం ఎలా కొనసాగుతుంది అనకండి. సత్యాన్ని పట్టుకొని ద ధర్మం ఎప్పుడు ధనాన్ని సంపాదించవద్దు అని చెప్పలేదు.
ధర్మమే చెప్పిందండి. ఒక గృహస్థు తన జీవితానికి ఎంత డబ్బు కావాలో అంత డబ్బును సంపాదించాలని చెప్పింది. కానీ ధర్మ మార్గంలో, సత్య మార్గంలో సంపాదించు. నువ్వు వంద కోట్లు సంపాదించుకో, వెయ్యి కోట్లు సంపాదించుకో, ధర్మం వద్దు అని చెప్పదు. అందులో కొంత ధర్మం చెయ్యి, అంతే. ధర్మానికి వినియోగించు, ధర్మ మార్గంలో సంపాదించు. నువ్వు ధర్మానికి వినియోగించకపోయినా పర్వాలేదు, కానీ ధర్మ మార్గంలో సంపాదిస్తే అది ఈశ్వరునికి ఆనందాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ధర్మంగా, సత్యంతో, సత్యవాక్కు, మంచి మాట పలుకు, మంచి పని చేయి, మంచి ఆచరణను కలిగి ఉండు. అప్పుడే ఈశ్వరుడు నీ యందు పరిపూర్ణ అనుగ్రహాన్ని కలిగి ఉంటాడు. మూడవది అస్థేయము, అంటే దొంగిలించకపోవడము. అది కాని దాని మీద ఆశ లేకుండా ఉండడము. అది ఏదైనా సరే, ఆలోచన అయినా సరే, వస్తువైనా సరే, ఇంకోటి ఏదైనా సరే, మనది కానిది ఏదైనా సరే దాని మీద ఆశపడకూడదు. మనది కాని దాని మీద ఆశపడుతున్నామంటే అధర్మం చేస్తున్నామని అర్థం. మన దాని మనది కాని దాని మీద ఆశపడకుండా ఉండడాన్ని అస్థేయము అంటారు. నాలుగవది బ్రహ్మచర్యము. బ్రహ్మమునందు చరించాలి. బ్రహ్మచర్యము అంటే వివాహం చేసుకోకుండా ఉండడం కాదు. వివాహం చేసుకోకుండా ఉండి అడ్డమైన పనులు చేస్తూనే బ్రహ్మచారిని అనడం అసహ్యమైనటువంటి పని. గృహస్థు కూడా బ్రహ్మచారి కిందకే వస్తాడు. ఎప్పుడు? తన ధర్మపత్ని యందు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు. అది కూడా ఒక గృహస్థు కేవలం సంతానం కోసమే ధర్మపత్ని యందు ఆసక్తి కలిగి ఉంటే అతడు సన్యాసితో సమానము అని చెబుతుంది శాస్త్రము. అంటే అంత గొప్ప స్థితి ఉన్నది. బ్రహ్మచర్యము అంటే మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. మన మనసు ఏది చెబుతుందో మనం చేయడము బ్రహ్మచర్యము కాదు. మనం ఏమి చెబుతున్నామో, మన ఆత్మ ఏమి చెబుతుందో అవి ఇంద్రియాలు చేయడము. మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే దానికి తగ్గట్టుగా మన పది ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఏకమై దాని వైపు సాగితే అతడు బ్రహ్మచర్యమును ఆచరిస్తున్నాడు అని అర్థం. మన శక్తి, మన వీర్యము, మన పరాక్రమము, మన తేజస్సు మంచికి, మన లక్ష్యానికి ఉపయోగపడాలి. కానీ అనవసరమైనటువంటి ప్రతిదానికి చలించిపోయి స్ఖలించిపోయేటువంటి దానిని బ్రహ్మచర్యము అనదు. అది తేజోహీనమవుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంతకంటే వివరంగా నేను ఇక వివరించలేను. కాబట్టి మనము ఉన్నతమైనటువంటి లక్ష్యానికి వెళ్ళే వైపుగా మన శక్తి అనేది వినియోగించబడాలి. అది బ్రహ్మచర్యం అంటారు. మన అదుపులో మన ఇంద్రియాలు ఉండాలి. ఇక చిట్ట చివరిది యమ యమములలో అపరిగ్రహము అంటే భోగ వస్తువుల మీద వ్యామోహము కలిగి ఉండకపోవడము. అంటే వస్తువులను కలిగి ఉండాలి, కానీ భోగ వస్తువుల మీద అధికమైనటువంటి వ్యామోహాన్ని కలిగి ఉండొద్దు. వస్తుంది ఏదో పండగలకు ఏదో సేల్ అంటాడు వాడెవడో, ఫ్లిప్కార్ట్ వాడా ఏడో వస్తాడు, ఏడో అవసరం ఉన్నాయి అవసరం లేనివన్నీ కొనిపడేస్తాడు. అది వద్దు అంటుంది శాస్త్రం. అవసరం ఉంటే కొనుక్కో, నీకు కారు అవసరం ఉంది ప్రయాణం చేయడానికి కొనుక్కో, ఏది అవసరమో అది కొనుక్కో, అది తప్పు లేదు. ఏది అవసరం లేదో అవన్నీ తెచ్చిపెట్టుకోకు. మనస్సును కానీ ఇంటిని కానీ నింపుకుంటూ పోతే నువ్వు ఈశ్వరుని చేరలేవు. ఖాళీ చేసుకుంటూ వెళ్ళాలి, ఖాళీ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత ఖాళీ చేస్తే అంతగా ఈశ్వరానుగ్రహం నీలో నిండుతూ వస్తుంది అని చెబుతూ ఉంది శాస్త్రం. ఇవి యమములు అంటారు. ఐదు నియమములు ఉన్నాయి మనకు మనం పాటించవలసినవి, సమాజంతో ఉండవలసినవి. అంటే ఇవన్నీ కూడా భోగాలు, ఇవన్నీ ఎందుకుంటాం సమాజంలో డంబం కోసమే కదా ఈ యొక్క భోగముల మీద ప్రీతి అనేది. నా ఇంట్లో ఎక్కువ వస్తువులు ఉన్నాయని చెప్పడం కోసమే కదా ఈ యొక్క వ్యామోహాలన్నీ కూడా. అవన్నీ లేకుండా ఉండడం కోసం, ఈ సమాజం కోసం చేసేవి, ఈ సమాజం కోసం చేసే తప్పులు. ఐదవది, మనతో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అంటే శౌచము, బాహ్యమునందు ఆంతరమునందు. బాహ్యమునందు అంటే శారీరక శౌచం, రోజు మూడు సార్లు స్నానం చేయాలని శాస్త్రం చెబుతుంది. ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం. సరే, కనీసం రెండు సార్లు స్నానం చేయండి. ఆంతర శౌచము, బయట స్నానము చేసినా చేయకపోయినా మనస్సును శుచిగా ఉంచుకోండి. కుళ్ళు, కుతంత్రము, అసూయ, ద్వేషములతో నింపి రోజుకు వంద సార్లు స్నానం చేసినా కూడా నువ్వు శౌచంతో ఉన్నట్లు కాదు. కాబట్టి మనస్సులో వీలైనంతగా ప్రేమను నింపుకోండి. ప్రేమయే భగవత్ స్వరూపము, సత్యమే ఈశ్వరుని యొక్క రూపము. కాబట్టి మనస్సులో ఎంత ప్రేమ నింపుకుంటే అంత శౌచంగా ఉన్నట్టు. అది శౌచము. రెండవది సంతోషము, తృప్తి. ఉన్నదానితో తృప్తి పడడమే పరమ ఈశ్వరుని యొక్క పరమేశ్వర అనుగ్రహాన్ని పొందడానికి ప్రథమమైనటువంటి మార్గము. ఎవరికి తృప్తి ఉందో వారితో భగవంతుడు ఉంటాడు. అంతేగాని నాకు అది లేదు, నాకు ఇది లేదు అంటే లేదు అని ప్రయత్నించడం తప్పు లేదు. కానీ అదే పనిగా దాని మీద కోరికను పెంచుకోవడం తప్పు. తృప్తి చెందాలి, ఒకానొక సందర్భంలో తృప్తి చెందాలి, ఏదో ఒక సందర్భంలో. అది ప్రధానమైనటువంటి విషయము. ఇక మూడవది తపస్సు. తపస్సు అంటే అడవుల్లోకి వెళ్ళి చేసేది కాదు. తపస్సు అంటే కష్ట సుఖములను నిగ్రహించుకోవడము, తట్టుకోగలగడము. చలికాలంలో చలుస్తుంది, అది మనకు అనుకూలంగా మార్చుకోవాలి. అంతేగాని దిక్కుమాలిన చలి, తెగ చలి పెట్టేస్తుంది అని తిట్టుకోకూడదు. వానాకాలం అన్నాక వాన వస్తుంది, అదే ఆ వాన ఈ దిక్కుమాలిన వాన ఎక్కడ దొరికిందో అని తిట్టుకోకూడదు. దానికి తగ్గట్టుగా మన జీవన సరళిని మార్చుకోవాలి. ఎండాకాలం ఎండ వస్తుంది, దానికి తగ్గట్టుగా మన జీవితాన్ని, మన శరీరాన్ని మార్చుకోవడం తపస్సు. అంతేగాని ఈ దిక్కుమాలిన చలి, ఈ దిక్కుమాలిన దాన్ని తిట్టుకోవడం కాదు. ప్రతి దాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని మన జీవన గమనాన్ని, మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవడమే తపస్సు అంటారు. ఒక లక్ష్యంతో జీవించడమే తపస్సు అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఆ తపస్సు క్రమశిక్షణతో జీవించేవాడు తపస్సు చేస్తున్నట్లే ప్రతిరోజు కూడా. స్వాధ్యాయము. స్వాధ్యాయము అంటే వేదాన్ని అధ్యయనం చేయడము, లేదా పురాణాలను అధ్యయనం చేయడము, లేదా ఇప్పటికి చెప్పుకోవాలంటే మన పని మనం చేసుకోవడం కూడా స్వాధ్యాయమే అంటారు. పక్కవాడి పనిలో వేలు పెట్టకుండా ఎవడి పని వాడు చేసుకుంటే వాడు స్వాధ్యాయాన్ని చేస్తున్నట్లే. అలా చేసుకుంటూ వీలున్నప్పుడు రామనామాన్ని, కృష్ణనామాన్ని చదువుకుంటూ రామాయణ పుస్తకాన్ని ఇంట్లో పెట్టుకొని రోజు ఒక్క శ్లోకము, లేదా ఒక Bhagavadgitha శ్లోకము, ఒక మహాభారత ఆఖ్యానము వినడము, చదవడము చేస్తే అది స్వాధ్యాయం చేసినట్లే అవుతుంది. ఇక చిట్ట చివరిది ఈశ్వర ప్రణిధానము. ఇన్ని పనులు చేసి సమాజంతోనూ నీతో నువ్వు శుచిగా శౌచంగా ఉంటూ రాత్రి పడుకునే ముందు ఈశ్వరుని ముందు మోకరిల్లి నమస్కారం చేసి, స్వామి నీ అనుగ్రహంతో, నీవిచ్చిన శక్తితో ఈరోజు ఈ పనులు చేశాను, నువ్వు తప్పులు చేసినా ఒప్పులు చేసినా అవన్నీ కూడా భగవంతుని ముందు చెప్పడం నేర్చుకో.
ఎప్పుడైతే తప్పులు రెండు కూడా భగవంతుని ముందు చెప్పడం నేర్చుకుంటావో ఒకనాడికి తప్పులు చేయడం మానేస్తావు. చిచి ఎన్ని రోజులు చెబుతాను, భగవంతుని ముందు వెళ్ళి నేను ఈ పాపం చేశానని చెప్పడం అని బుద్ధి ఒకనాడికి పాపాలు చేయడం మానేస్తుంది. కాబట్టి తప్పు చేశాను, ఈ ఒప్పు చేశాను, ఈ తప్పులను మన్నించు, ఈ ఒప్పులను స్వీకరించు, సమస్తాన్ని నీకు అర్పించి వేస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదచరణ అరవింద అర్పణమస్తు. శ్రీకృష్ణ అర్పణం. మీరు ఏ దైవాన్ని పూజిస్తే ఆ దైవం. శ్రీ దుర్గా అర్పణమస్తు. ఎవరిని పూజిస్తే వారికి నీ పాదాలకు అర్పించి వేస్తున్నాను. మళ్ళీ తప్పుడు ఆలోచనల వైపు, తప్పుడు తత్వం వైపు, తప్పుడు బుద్ధి వైపు నా మనసు వెళ్లకుండా ధర్మం యందు నిలిచేలా నీవే అనుగ్రహించుగా. కానీ పరమేశ్వరునికి నమస్కారం చెప్పుకొని రెండు సార్ రెండు నిమిషాలు మనస్సులో ఆ ఈశ్వర రూపాన్ని ధ్యానం చేసుకొని పడుకోండి. పది ముప్పైకి పడుకుంటే పది ముప్పై ఒకటికి మీ నిద్ర వస్తుంది. హాయిగా పది తెల్లవారుజామున లేస్తా. అప్పుడు ఆరోగ్యము బాగుంటుంది, ఈశ్వరుని యందు మీ మనస్సు నిలబడుతుంది, ఆంతరిక బాహ్యమైనటువంటి శౌచము అనేది నిలబడుతుంది. ఈ విధముగా ఈ పది నియమములను ఎవడైతే పాటిస్తాడో వాడికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈ పది నియమాలు పాటించేవాడు మహనీయుడు అని చెబుతాడు పతంజలి మహర్షి గారు. పది నియమాలు పాటిస్తేనే మహనీయుడట. భగవంతుని అనుగ్రహానికి వాడు పాత్రుడైనట్టే. అంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసినట్టే వాడికి. మిగతావన్నీ కూడా తర్వాత కొంచెం ప్రో లెవెల్. ఆసనము అంటే కూర్చునేటువంటి విధానము, ఆ తర్వాత ప్రాణాయామం అంటే ముక్కు గాలి ద్వారా ఇంద్రియాలను అదుపు చేసేటువంటి విధానము, ప్రత్యాహారం ధారణ అంటే భగవంతుని నిలుపుకోవడము, ధ్యానము అంటే భగవంతుని రూపాన్ని పరిపూర్ణంగా ప్రతి అంగాన్ని నిలుపుకోవడము, సమాధి అంటే భగవంతుని ఐక్యమైపోవడం. వాటి గురించి మరి మరొక వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కానీ మొదటగా యమ నియమములు పదింటిని పాటించినట్లయితే భగవంతుని పొందడానికి, భగవంతుని అనుగ్రహాన్ని మనం పొందడానికి మినిమం క్వాలిఫికేషన్స్ పొందినట్టు అవుతుంది. కాబట్టి ఈ పది నియమాలను పాటించేందుకు ప్రయత్నిద్దాం. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని సులభంగా పొందుదాం. మరికొన్ని గొప్ప విషయాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.